మామ తీసుకున్న అప్పును కొడుకు కోడలు తీర్చలేదంటూ ఇంటి నుండి గెంటివేసిన వైనం కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని పంతొమ్మిదవ వార్డులో చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం పాత విశ్వనాథం కూతురు దివ్య, తారక మంజుల వాళ్ళ మామకు పాత విశ్వనాథం లక్ష రూపాయలను రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పుగా ఇచ్చి కొడుకు కోడలకు తెలియకుండా తమ ఇల్లును రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ మామ మాకు అప్పు చెల్లించలేదంటూ ఇంటి నుండి కొడుకును, కోడలు, పిల్లలను గెంటివేశారని, నా కొడుకు వికలాంగుడు అయినప్పటికీ ఎంత బ్రతిమలాడినా వినకుండా ఇంటి నుండి బయటకు గెంటివేసి ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారని, మా మామ తీసుకున్న అప్పుకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని, మాకు తెలియకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ చే చేసుకోవడం జరిగిందని, ఉదయం నుంచి ఏమీ తినకుండా నేను, మా పిల్లలు, మా భర్తతో సహా ఇంటి ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అధికారులు మాకు న్యాయం చేయాలని కోరారు.
మా అత్తమ్మ మా మామయ్య పైసలు తీసుకున్నాడు, మాకు తెలియదు సార్. ఎన్ని రోజులు అవుతుందో మాకు తెలియదు. మేము ఇస్తామంటే కూడా మాకు ఇస్తలేదు. మాకు టార్చర్కి మా అత్తమ్మ పదమూ ఇవాళ వచ్చింది, రేపే చనిపోయింది మా అత్తమ్మ. ఆటో టాక్ వచ్చేసి మేము ఇస్తామంటే కూడా మన దరిద్రంగా తాళం వేసుకొని పోయింది. ఏం లేకుండా తింటందుకు తిండి లేకుండా ఏం లేకుండా జరసేపు ఆగండి అంటా కూడా ఆగుతలేదు. ఈ ఇల్లంతా ఇది చేసేసింది.
స్నానం చేసినప్పుడు వాళ్ళ బట్టలు
ఈ బట్టలు వేసుకొని ఇవ్వకుండా ఘోరంగా చేసేసింది సార్ మా పిల్లలను. మా పిల్లలకు ఇంత ఘోరంగా అయిపోయింది సార్. మా బతుకులు ఏం కావాలి, ఏం చేయాలి? పైసలు కడతాంటూ కూడా ఇది చేస్తలేదు. మాకు టార్చర్ పెడుతున్నది. ఈ ఇంటికి వచ్చి
చెప్పు.
గో మేము ఏం చేయాలి? మేము బతకన్నా సార్, సావన్నా? మేము ఎట్లా చేయాలి? రోడ్డు మీద పడన్నా? మా పిల్లలు, మా మామ లేడు, మా అత్తమ్మ లేదు, ఎవ్వరు లేరు. మా బతుకులు ఏం కావాలి, ఏం చేయాలి తెలియదు సార్. సంతకాలు తెలియదు, ఏం తెలియదు, ఆ విషయమే తెలియదు అప్పుడు. ఆ విషయంలో ఇప్పుడైతే కూడా నేను ఏం పెడతలేను.
ఇప్పుడు గిట్ల ఏమన్నా పెట్టిర్రా?
దౌజంగా వెళ్తావా లేదా, వెళ్తావా లేదా అని బయటకు నూకేస్తున్నది.
బట్టలు వేసుకోగా కూడా
తాళం ఎవరు వేసారు?
అలా తాత వేసుకున్నాడు. ఏం లేదు. కరెంటు బిల్లు నా పేరు మీదనే ఉంది, ఇల్లు ట్యాక్స్ నా అది మా మామయ్య పేరు మీదనే ఉంది.
జయరాం జయరాం ఆయన పేరు జయరాం.
జై
జయ ఇప్పుడు మార్చుకుంది.
ఇక పిల్లగాని
నేను
ఆయన పేరు జయరామ్.
అవతారం చూపించండి సార్ ఒకసారి. బట్టలు లేకుండా ఉండడం, చెడ్డీ లేకుండా ఉండడము.
అసలు ఏం చెప్పినా ఇంటలేదు ఆమె. ఎవరు మాట్లాడినా కానీ అసలు ఇంటనే లేదు. ఇంత కూడా ఇది చేస్తలేదు సార్.
ఇగో తాత లక్ష రూపాయలు తీసుకున్నాడు.
ఏమో నా పేరు భైరవి, మా తమ్ముని పేరు భైరవ ప్రసాద్, మా డాడీ పేరు శ్రీధర్, మా మమ్మీ పేరు మంజుల. మా తాత పేపర్లు పెట్టారు, ఏమంటారు వాళ్ళు మా ఇల్లు కావాలని తీసుకుంటున్నారు.
ఏడకుండా చెప్పు, ఏడకుండా చెప్పు.
ఏమంటే పేపర్లు తీసుకొని మాకు ఫుల్ దమ్ చేస్తున్నారు.
మేము బతకాలని లేదు సార్, మేము సావాలని ఉంది. అసలు ఏముండదు తెలుసా మాకు.
ఏడకుండా చెప్పు.
మా బతుకులు అయితే రోడ్డు మీద పడ్డాయి తెలుసా.
మా లక్ష రూపాయలు మా తాత తీసుకున్నాడు, మాకు తెలియదు.
ఐదు లక్షల రూపాయలు మా తాత తీసుకుంటే కూడా ఏమంటే ఏమంటే మాకు మొత్తం జాగా కావాలని తీసేసుకుంటుంది, మొత్తం మాకు ఇల్లు కావాలని తాళం వేసుకొని పోయింది.
మేము భార్య
తిందామంటే తిండి లేకుండా అయిపోతుంది.
కరెక్టే.
మా పిల్లలకు మా పిల్లలకు కూడా ఇప్పటికీ అన్నం లేదు, ఆగారం లేదు, చాయ్ పొట్టు లేదు.
ఇప్పుడు బోర్లు అన్నీ అట్లనే, బోర్లు అన్నీ అట్లనే ఉండే.
పొద్దుగల తొమ్మిది గంటలకు వేసుకొని పోయింది సార్.
అందరికీ నమస్తే. ఇక్కడ నైన్టీన్త్ వార్డ్ ఇది గుమస్తా కాలనీ. ఈ కాలనీ లోపల మన కిష్టయ్య ఎప్పుడో అంటే వీళ్ళకి తెలియక ముందు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పదిహేనులో లక్ష రూపాయలు తీసుకుండంట.
రెండు వేల పదిహేనుల.
అయితే లక్ష రూపాయలకు సంతకం పెట్టించుకున్నారు. అయితే ఏ విధంగా వాళ్ళు ఇల్లు మార్పిడి చేసుకున్నారో వాళ్ళ పేరు మీద, వాళ్ళ బిడ్డ పేరు మీద, అంటే విశ్వనాథ్ పాత ఏం విశ్వనాథ్ పాత విశ్వనాథ్ పాత విశ్వనాథ్ అతను బాకీ ఇచ్చిండు ఈ కిష్టయ్య అతనికి.
పాత
ఇక ఇన్ని రోజుల నుంచి ఇంట్రెస్ట్ కూడా కట్టిరట. వీళ్ళు అమౌంట్ లక్షకి ఎంత అవుతుందో అని కూడా వీళ్ళు ఎన్నోసార్లు ఇక్కడ వస్తే కూడా ఇస్తామని చెప్తే కూడా అవసరం లేదు, అది చాలా అయిపోయింది అని ఇల్లు మార్పిడి చేసేసుకున్నాం, మా అంతలా మేము అయిపోయింది అది సంతకం పెట్టించుకురా అని చెప్పారట. అయితే వీళ్ళు నా దగ్గరికి వస్తే మాట్లాడదామని అనుకుంటున్నాము. ఈ మధ్యనే వీళ్ళ అత్త చనిపోయింది, ఇదే స్ట్రోక్ వచ్చింది, దీని విషయంలో టెన్షన్ చనిపోయింది.
ఓకే.
మాట్లాడదామనేసరికి ఈరోజు వాళ్ళ ఏదైతే విశ్వనాథ్ అంటే ఆయన కూడా మొన్న చనిపోయిండు రీసెంట్లీ వన్ ఇయర్ కింద.
హ్మ్.
వాళ్ళ మామ జయరాం ఆయన వాళ్ళ బిడ్డ వచ్చి మన్మరాలు అనుకుంటా, మన్మరాలు దోలుకొని వచ్చి వీళ్ళ ఇంట్లో పొద్దున స్నానాలు చేపిస్తురట, బయట నూకేసేసి తాళం వేసుకొని పోయారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో ఏంటంటే ఇలాంటి దుశ్చర్యలు అనేది చేయొద్దు. ఏదైనా బాకీలు ఉంటే మెల్లగా వసూలు చేసుకునే పద్ధతితో నేర్చుకొని వసూలు చేసుకోవాలి. ఇలాంటి కబ్జాల ద్వారా కబ్జాలతోని ఇండ్లకి ఇండ్లు మార్పిడి చేసుకుంటే ఎంతవరకు కరెక్ట్? అమాయకమైన ప్రజలు వీళ్ళు, అమాయకులను దోపిడీ చేస్తున్నారు. ఈ <clears throat> అప్పులు ఇచ్చి ఇట్లా దౌర్జన్యం చేసుడు కరెక్ట్ కాదని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.